ఆఫ్ఘనిస్తాన్ మీద పాకిస్తాన్ అయితే వైమానిక దాడి చేసింది. పాకిస్తాను ఏ దేశాన్నైనా నేరుగా కొట్టలేదు, కానీ ఆ దేశం యొక్క బలాన్ని బలహీనతని తెలుసుకొని దొంగ దెబ్బ తీయడానికి ఎప్పుడూ కూడా వెనకాడదు. మన దేశం మీదైనా అంతే, ఉగ్రదాడులు చేసి ఏదో ఒక విధంగా సంతృప్తి చెందుతుంది తప్ప యుద్ధం మీద నేరుగా గెలవలేదు యుద్ధంలో. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ మీద కూడా ఇప్పుడు నేరుగా గెలవలేకపోతున్నందుకు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, పాకిస్తాన్ ట్రై సిరీస్ ఉంది కదా, ఈ ట్రై సిరీస్లో కీలకమైనటువంటి క్రికెటర్లు వీళ్ళందరూ కలిసి ఉర్గున్లో కలుస్తారని చెప్పి అక్కడ ఉర్గున్లో కలిసినటువంటి ప్రాంతంలో వాళ్ళ మీద వైమానిక దాడులు చేసింది, ఫ్లైట్స్తో బాంబు దాడులు చేసింది. దాంతో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి యువ క్రికెటర్లు ముగ్గురు చనిపోయారు. వారితో పాటు మరో ఐదుగురు చనిపోయారు. వారి పేర్లు బీరు, సిగ్బతుల్లా, హరూన్. వీళ్ళ ముగ్గురిని పాకిస్తాన్ అయితే చంపడం జరిగింది. దీని గురించి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు అయితే ఇది ఒక పిరికి చర్య. యుద్ధంలో గెలవలేకపోవడం పక్కన పెడితే రేపు ట్రై సిరీస్లో కూడా పాకిస్తాన్ ఓడిపోబోతుందని తెలిసి ఇప్పుడు మా క్రికెటర్లను చంపేసింది. ఇంతకంటే దారుణం బహుశా ప్రపంచంలో ఇంకోటి ఉండదు. యుద్ధం చేయడం కూడా రావడం లేదు అంటూ ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం అయితే పాకిస్తాన్ మీద విరుచుకుపడుతుంది. మళ్ళీ ఇప్పుడు మేము కూడా దాడి తీవ్రతను పెంచుతాం, ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క అన్న విధంగా తాలిబాన్లు మరొక వైపు టీటీపీ గట్టిగానే హెచ్చరించారు.